నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం.
అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిచా తస్మై దేవాది బ్రహ్మణ్యజం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః సుముహూర్తోస్తేతత్ సుముహూర్తకాలే సూర్యాదినానవానాగ్రహణ.
నాగబాబు
ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాది బ్రహ్మణ్యజం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః సుముహూర్తోస్తేతత్ బాబు గారు ఒకసారి ఆయన చెప్పండి సార్ చెప్పండి.
కిషోర్ గారు కొంచెం వెనక్కి.
సర్వవిఘ్నోపశాంతయే తదేవ లక్ష్మం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే దేంగ్రేకం స్మరామి యత్ర యోగీశ్వర కృష్ణ విప్రపార్థ.
వద్దు, ఒక్క నిమిషం ఆగు.
చేరొద్దు చేరొద్దు, ఏ చేరొద్దు, ఆగమ్మా. ఆ ఎంటీ చైర్ తీసి, ఎంటీ చైర్ తీసేయండి.
అనుకున్నారు మేడం గారు ఉన్నారు, కూర్చోనా?
ఏమండి, కూర్చో కూర్చో.
భాగంగా వేమూరు గౌరవ శాసనసభ్యులు, పోలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు శ్రీ నక్కా ఆనందబాబు గారు తెలుగు వారి సంక్రాంతి సందర్భంగా మరి అభివృద్ధి పనులకి శంకుస్థాపన చేయడంతో కాకుండా ప్రారంభోత్సవంతో కూడా మరి మన మధ్యకి కొబ్బరికాయ ఈ రోజు సంతోషంగా పండుగ సందర్భంగా ఓపెన్ చేశారు.
ఆ.
గట్టిగా చప్పట్లు కొడుతూ ఆనంద సంతోషం, ఇది అభివృద్ధి. గట్టిగా చప్పట్లు కొడుతూ స్వాగతం పలుకుదాం.
ఉంది.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు అవుతా ఉంది. ఆరు నెలలకే ఒక గ్రామంలోనే రెండు కోట్ల ఇరవై లక్షల అభివృద్ధి కార్యక్రమాలకి ఇవాళ ప్రారంభోత్సవం చేసుకున్నాం. రెండు నెలల క్రితం అభివృద్ధి కార్యక్రమాలకి అక్కడక్కడ శంకుస్థాపన కూడా నేను అటెండ్ అయ్యా. శంకుస్థాపన సందర్భంలో కూడా పంచాయతీరాజ్ శాఖ ఇంజనీరింగ్ విభాగం వాళ్ళు నన్ను ఈ నేమ్ బోర్డులు వేసే విధానంలో అడిగారు. నన్ను శంకుస్థాపనకి శిలాఫలకాలు అవసరం లేదు, వేయొద్దని చెప్పాను. ఎందుకంటే నియోజకవర్గం మొత్తం మీద దాదాపు పదకొండున్నర పన్నెండు కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి రోడ్డుకి శిలాఫలకాలు శంకుస్థాపన ఒకటి, ప్రారంభోత్సవానికి ఒకటి వేసుకుంటే పోతే దానికే బోల్డు ఖర్చు అయింది, ఇదంతా కూడా వృధా ఖర్చు అయింది, కాబట్టి వద్దని చెప్పారు. ప్రారంభోత్సవం తర్వాత చూద్దామని. జనరల్గా గత ప్రభుత్వంలో అభివృద్ధి అనేది అసలు ఎవరు చూడాల నియోజకవర్గాల్లో. మన నియోజకవర్గమే కాదు, అసలు రాష్ట్రమే అభివృద్ధిని చూడాల. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేసుకొని ప్రారంభోత్సవం చేసుకోవడం అంటే చేస్తున్న మాకు కానీ చూస్తున్న మీకు కానీ ఈ గ్రామంలో ఈ అభివృద్ధి కార్యక్రమాల వల్ల ఉపయోగం పొందే ప్రజలు కూడా అందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. మన వరకైతే కొత్తగా అభివృద్ధి అనేది చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలో ఉన్నా అభివృద్ధి సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళుగా ముందుకెళ్తా ఉండేది. కానీ గత పాలకుల అభివృద్ధి అనేది పూర్తిగా